మందమర్రిలో టీ టైప్ కాలనీలో గల పోచమ్మ తల్లి దేవాలయం ఈరోజు పూజలు నిర్వహించడం కోసం కుటుంబ సమేతంగా వచ్చిన ఒకసారి దేవుడిని అంటే దేవతామూర్తిని ఆ గుడిని చూపెడతా చూడండి.
అవును, అమ్మత్తంది కాదు. చూసు, కోడి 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 అమ్మత్తదా? అగ్గో అగ్గో అక్క అక్క. ఆ, ఆ.
ఎత్తుకుంటే ఎడతావా?
ఏయ్, అయ్యో అయ్యో, పాపకేమంటుంది? పాపకేమంటుంది? ఏ పాపకేమంటుంది? అగో అమ్మ మమ్మీ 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 మమ్మీ.
మందమర్రిలో మందమర్రి మార్కెట్లో టీ టైప్ కాలనీలో గల పోచమ్మ తల్లి
పట్టుకుంటావా?
ఆలయంలో
అమ్మ.
ఆ పోచమ్మ తల్లి మొక్కులు అప్పచెప్పడానికి కుటుంబ సమేతంగా వచ్చిన మొక్కులు కూడా అప్పచెప్తున్నా చూడండి.
మమ్మీ మొక్కుతుంది కాదు వేరే.
ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు కావాలంటే ఈ కాసిపేటస్వామి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ తెలిసేటట్టు షేర్ చేయండి. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri.
అవునా? నాన్న నానే మొక్కుతుంది.
అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. చూద్దాం ఇప్పుడు టెంపుల్ని.
బా తాత బా మామయ్య అది పట్టుకున్నా, అది పోయి.
నన్ను పోసినావా?
నాయ తీసుకో. అత్తమ్మ కొబ్బరికాయ కొట్టి బయట కట్టింది.
అలా చిల్లర పైసలు చల్లలే.
ఆ. ఆయన తల మీద పెట్టు తల్లి, నా ఊరు
చీర లోపల ఉన్నది.
ఇస్తుంది ఇస్తుంది.
ఆ, ఒకసారి రా.
ఆ.
ఇది అందుకో.
మన పోయి
అమ్మాయి కొబ్బరికాయ ముక్క తీసుకో పెద్దవా.
కావాలి కావాలి
దారా ఇదా తీసుకో పెద్దవా.
కావాలి.
వారు మొక్కలు మొక్కలు. అమ్మ పసుపు కుంకుమ వేయరా, ఫస్ట్ పసుపు కుంకుమ పసుపు కుంకుమ పువ్వులు పెట్టేసి ఊబస్తులు ముట్టి అమ్మవారికి.
మమ్మీ గారు చిలుక అక్కడ కట్టురా. ఒక్క నిమిషం ఆగు.
అమ్మ నీ నైవేద్యం పెట్టినవారా? దా దా మరి రా, ఎంతసేపు ఆయన కడతాడు చిలుకను బా నువ్వు నువ్వు ఏ ఏ అమ్మవారికి పసుపు కుంకుమ నేను చెప్తాను కదా అంతనే బిడ్డ. ఇటు అటు ఇటు వెళ్ళాలి. ఓకే రా. వేసిన ఉల్లిగడ్డ వేసిన ఎక్కడ కొబ్బరి కనుక అంతే. ఏ నైవేద్యం ఇది ఈ ఆకటే వేసే ఆట.
ఏ అమ్మవారు.
జై పోచమ్మ తల్లి.
ఏమన్నా కాళ్ళు పట్టుకో, కాళ్ళు పట్టుకో.
Pochamma Pochamma temple, Mandamarri market, T type క్వార్టర్స్లో.
పెద్దగా అయిన వారు అలాంటిగా బక్కవాడు.
చూస్తున్నారు కదా మీరు, పోచమ్మ తల్లి మొక్కులు అప్పచెప్పినాం. మందమర్రి మార్కెట్లో టీ టైప్ క్వార్టర్స్లో గల పోచమ్మ ఆలయంలో పోచమ్మ తల్లికి మొక్కులు అప్పచెప్పినాం. మీరు టెంపుల్ను చూడండి ఏ విధంగా ఉంది, ఇక్కడ మీకు వివరాలన్నీ కావాలంటే ఈ వీడియో చూడండి. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా షార్ట్ ఫిలిమ్స్ కోసం ప్రత్యేకంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ ఉంది, అది కూడా నాదే. అందులో ఓన్లీ షార్ట్ ఫిలిమ్స్ మాత్రమే వస్తాయి, చూడండి.
రానా? లేదు లేదు. ఆహా.
ఆ, ఇగో. ఆ, దుక్కు కావాలా, ఇవి కావాలి.
ఆ, సరే సరే, ఫోన్ చేస్తావా? ఆ, సరే సరే. ఆ, సరే సరే.
సరే,
ఆ, సరే సరే.
అరే ఒకసారి డబ్బీరా చేపల డబ్బీ డబ్బీ
ఆ ఇస్తా ఇస్తా అత్తమ్మ.
ఒకసారి డబ్బలేరా?
మొక్కినావా ధీరజ్? పట్టుకో ఇంకే.
ఎందుకు?
ఇగో
సరే.
పలారం పెడతారా? పోచమ్మ తల్లి పలారంలో.
ఏ, ఇగో ఇది వేస్తే ఇది అయితే
చెప్పులేసుకున్నావా?
ఇప్పు ఇప్పు.
ఏ నైస్ ఇట్రా.
ఆకులు ఉన్నాయా బోనానికి? చీర గిట్ల
ఇద్దరు భయం లేదు కానీ పోయి.
గిర గిర గిర.
సెలవు వస్తాను, సెలవు వస్తాను.
చొల్ల వస్తుంది. బెల్లం శాఖ నీళ్ళు పోసినాం ఇప్పుడే అదే.
ఎందుకు డైరెక్ట్ ఎందుకు
అలా చేస్తారా?
ఏ అది డైరెక్ట్ అలా ఉంది.
సరే బా.
ఏది ఏది మంచిగా చూసి తీసుకురా మళ్ళీ. అలా చేసింది ఏది, ఇది ఏది, రెండు విడివిడిగా పట్టుకొని మరి రెండు కలుపుకొని వచ్చి ఇది అది ఇది అది అంటే
దా.
ఇంకా బాబాయ్ అత్త ఇల్లు.